నోవాహు ఆరు వందల సంవత్సరాల వాడు.
ఆరు వందల ఏండ్ల వాడు. అప్పుడు నోవాహును అతనితో కూడా అతని కుమారులను అతని భార్యయు అతని కోడండ్రును ఆ ప్రవాహ జలములను తప్పించుకొనుటకై ఆ ఓడలో ప్రవేశించిరి.
అప్పుడు నోవాహును అతని కుమారులను అతని భార్యయు తన కోడళ్ళును ఆ ఓడలో ప్రవేశించిరి. పదిహేడు వచనం చదువుదాం. పదిహేడు వచనం.
ఆ జల ప్రవాహము నలభై దినములు భూమి మీద నుండగా జలములు విస్తరించి ఓడను తేలచేసినందున అది భూమి మీద నుండి పైకి లేచెను.
ఆ జల ప్రవాహము నలభై దినములు భూమి మీద ఉండగా ఆ ఆ భూమి మీద నుంచి ఓడ పైకి లేచెను.
జలములు భూమి మీద ప్రపంచం ప్రచండముగా ప్రబలి మిక్కిలి విస్తరించినప్పుడు ఓడ నీళ్ల మీద నడిచెను.
ఆ విస్తరించినప్పుడు ఓడ నీళ్ళ మీద నడిచెను.
ఆ ప్ర ఆ ప్రచండ జలములు భూమి మీద
ఆ ప్రచండ జలములు భూమి మీద
అత్యధికముగా ప్రబలినందున ఆకాశమంతటి క్రిందనున్న
ఆ ఆకాశం కింద ఉన్న గొప్ప పర్వతమును మునిగిపోయెను.
గొప్ప పర్వతములన్నీ మునిగిపోయెను.
గట్టిగా చెప్పండి, గట్టి చెప్పండి హల్లెలూయా. మన పెద్ద గట్టు మునిగిపోయినది, చిన్న గట్టు మునిగిపోయినది, బెలగల గట్టు మునిగిపోయినది. ఈ ప్రపంచ భూగోళమంతా పర్వతాలు ఏవేవి ఉన్నవో అన్ని మునిగిపోయాయి. ఓడ పైకి లేస్తుంది. ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు, గవర్నర్లు, రాష్ట్రపతులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, అందగాలు, ఆటగాలు, మేధావులు, పండితులు, బలవంతులు, ధనవంతులందరూ జలగర్భములు కలిసిపోయారు. అలాగా కలిసిపోయి శవాలై వరదలు పోతున్నారు. ప్రేమైన సహోదరులారా, దేవుని కోపం వచ్చినందుకు అప్పుడు దేవుడు అంటున్నాడు, నోవా బిడ్డ, దైవజనులు లేకపోయినా, సంఘం లేకపోయినా, ఏది లేకపోయినా నేనున్న నీ మనసు కాచుకొని నువ్వు నీతిగా జీవించినందుకు బిడ్డ, ఇదిగో నీ ఓడ కింద ముఖ్యమంత్రులు కూడా చనిపోతున్నారు. నీ ఓడ కింద పెద్ద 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 పండితులు కూడా చనిపోయి శవాలు వర్తపోతున్నాయి. నువ్వు నా మాట విన్నందుకు నోవా, నీ బిడ్డలు రక్షించాను, నీ కోడలను రక్షించాను, నీ కొడుకులు రక్షించాను, ఇదిగో నీ కుటుంబాన్ని రక్షించాను. ఇదిగో నేను ఎన్నడు నీ మీద కోపపడను. చప్పలు కొడదాం గట్టిగా, గట్టిగా చప్పలు కొడదాం. కోపపడను. హల్లెలూయా, హల్లెలూయా. నేను నిబంధన చేస్తున్నాను. నా కొరకు ఒడి కట్టుకున్నావు గనక, నా కొరకు నిండా రైతులుగా ఉన్నావు గనక, నేను నీ పక్కలున్న నీ కోడళ్ళు కూడా పాపం చేస్తే, నీ కొడుకులు పాపం చేసినా, నీ భార్య పాపం చేసినా, నీ అన్నదమ్ములు పాపం చేసినా, నీ అక్కచెల్లెలు పాపం చేసినా, నీ ఊరు వాళ్ళందరూ పాపం చేసుకుంటూ ఉంటే కూడా మనసు కాచుకొని ఒడి కట్టుకొని నీతిగా నువ్వు జీవించినందుకు నోవా, నేను ఎన్నడూ నీ కుటుంబం నిన్ను గద్దించను, నీ మీద కోపపడను. నా సమాధాన నిబంధన నీకు చేస్తున్నాను. ఇటువంటి జలప్రలయము ఇక మీదట నేను నీ సంతానం నీకు తెప్పించను. చెప్పలు కొడదాం గట్టిగా అందరూ.
గట్టిగా చప్పట్లు కొడదాం. యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయంలో తొమ్మిదవ వచనం చదువుదాం. యెషయా గ్రంథం యాభై
నోవాహు కాలమున జల ప్రళయమును గూర్చి నేను చేసినట్లు చేయుదు.
నోవాహు కాలమున జల ప్రళయం గురించి నేను చేసినట్టు చేస్తాను.
జలములు భూమి మీదకి ఇకను పొర్లు
జలములు భూమి మీదకి పొర్లుతూ ఉన్నాయి.
నోవాహు కాలమున నేను ఒట్టు పెట్టుకునినట్లు
నోవా కాలమున నేను ఒట్టి పెట్టుకున్నట్టుగా నోవాహు నీ మీద నేను కోపముగా ఉండను, నేను ఎప్పుడు కూడా నిన్ను గద్దించను, నేను నిన్ను ఒట్టి పెట్టుకున్నాను.
నీ మీద కోపముగా నుండననియు నిన్ను గద్దింపననియు నేను ఒట్టు పెట్టుకుని పర్వతములు తొలగిపోయిన
పర్వతములు తొలగిపోయినను, మెట్టలు తత్తరిల్లిపోయినను, నా కృప నీ కుటుంబాన్ని విడిచి వెళ్ళదు.
మెట్టలు తత్తరిల్లి నా కృప నిన్ను విడిచిపోదు.
చప్పట్లు కొడదాం గట్టిగా, గట్టిగా చప్పట్లు కొడదాం. నేను ఎవరు తెలుసా? ఈ ప్రపంచాన్ని కలుగ చేసిన వాణ్ణి, ఈ ఆకాశ నక్షత్రాలు సృష్టించిన వాణ్ణి, భూమాకాశాన్ని సృష్టించిన వాణ్ణి. ఇదిగో నా మనసు నెరిగి నా హృదయాన్ని తెలుసుకొని నువ్వు మనసు కాచినందుకు నోవా ఈ ప్రపంచమంతా జలగర్భంలో కలిసి ఎవరు ఏ మానవులు ఉండకుండా చంపేశాను నోవా. నువ్వు నీతిమంతుడు గనక నువ్వు బతకకు చనిపోకూడదు, పాపలతో వ్యభిచారులతో నువ్వు చనిపోకూడదని నువ్వు నీతిమంతుడు అని నీ కొరకు, నీ కుటుంబం కొరకు, నీ ఒక్కరిని బట్టి నీ కుటుంబం వాళ్ళు ఎటువంటి వాళ్ళైనా సరే నిన్ను బట్టి ఓడలు పెట్టి నీ బిడ్డలని నేను రక్షించి ఉన్నాను. ఎన్నడూ నీ మీద కోపపడను, నేను గద్దించనని నా సమాధాన నిబంధన నీకు చేస్తున్నాను. చప్పట్లు కొడదాం గట్టిగా, గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా. ఇలాగ నువ్వు పొందాలా? ఈ భూమి ఈ భూమి మీద బతికున్నప్పుడే నీ కొడుకు వ్యభిచారా, నీ బిడ్డ వ్యభిచారా, నీ కోడళ్ళు వ్యభిచారులా, నీ అన్నదమ్ములు వ్యభిచారులా, ఎవరైనా సరే నిన్ను బట్టి, నీ నీతిని బట్టి, నీ నిజాతిని బట్టి ప్రభువా వాళ్ళని రక్షించునైనా, ప్రభువా వాళ్ళకి మారు మనసు దయచేయనైనా నోవాహులాగా నీతిగా ఉండి దేవుని కాడగా నువ్వు మొరపెట్టి విజ్ఞాపన చేస్తే ఎటువంటి వాళ్ళనైనా నిన్ను బట్టి అయినా దేవుడు కదిలించి ఆయన రెక్కల కిందకి పిలిచే దేవుడు. చప్పట్లు కొడదాం గట్టిగా, గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా, హల్లెలూయా. నేను రాజకీయ నాయకులు రాజకీయ నాయకులు సంపాదించాను, నాకు ముఖ్యమంత్రి తెలుసు, నాకు ఎమ్మెల్యే తెలుసు, నాకు ప్రెసిడెంట్ తెలుసు, నాకు వాళ్ళు గుండాలు తెలుసు, రాజకీయ నాయకులు ఇవన్నీ చూస్తే ఎవడు నీ పిల్లలు కాపాడలేడు. మరణం ఆవరించినప్పుడు, దుర్దినాలు వచ్చినప్పుడు, ఉగ్రత దినాలు వచ్చినప్పుడు, మరణం అటాక్ చేసినప్పుడు ఏ ముఖ్యమంత్రి, ఏ ఎమ్మెల్యేలు, ఏ ఎంపీలు, ఏ డబ్బులు నిన్ను కాపాడలేరు, నీకు ఆరోగ్యం ఇవ్వలేవు. నిన్ను తల్లి గర్భంలో తొమ్మిది మాసాలు ఎండలేని వానలేని చోటక మూలకి పెంచి పెద్దగా చేసిన దేవుడే తప్ప నిన్ను కాపాడేది ప్రపంచంలో ఎవరు కాపాడలేరు. చప్పట్లు కొడదాం గట్టిగా, అందుకొరకే యేసయ్యా నేను నిన్ను సంతోష పెడుతున్నాయ్యా. నువ్వు ఎలాగ నీకు ప్రభువా నీకు నిందా రహితుడుగా నీతిమంతుడుగా నీ సన్నిధిలో ఉన్నందుకు ఆయన మీద నేను కోపపడనన్నావు ప్రభు, నేను గద్దించనన్నావు, నేను సమాధాన నిబంధన చేస్తానన్నావు నాయనా. ఆయన అందుకొరకు ఈ రోజున ఆయన సంతానం మేమేనైనా, లేకపోతే ప్రపంచంలో ఆదాం సంతానం అంతా మొత్తం జలగర్భంలో కలిసిపోయిందయ్యా. ఈనాటి వరకు మేము ఆయన సంతానమై ఉన్నాం ప్రభా. మమ్మల్ని గద్దించకుండా హెచ్చరించకుండా ప్రభా కోపడకుండా మమ్మల్ని కాపాడుతున్నావు. మేము ఏదైనా బాధ పెట్టింటే మమ్మల్ని క్షమించమని నువ్వు అడగాలి. హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. లూకా సువార్త బైబిల్ ఉన్న వాళ్ళు లూకా సువార్త పదిహేడు అధ్యాయం ఇరవై ఏడు వచనంలో నోవా కాలంలో ఏం చేస్తున్నారట? తిని తాగి తన్నలాడి డ్యాన్స్ చేస్తున్నారట.
నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినము
చూడి, నోవాహు ఓడలేక దినముల వెళ్ళిన
వెళ్ళిన దినము వరకు
వెళ్ళే దినము వరకు జనులు తింటూ.
జనులు తినుచు త్రాగుచు
అమ్మాయి చూడండి, కొన్ని సంవత్సరాలు దేవుడు చెప్పాడు, నోవాహు సిద్ధపరచుకున్నావు బిడ్డ, నేను ఇలా ఉగ్రత రప్పిస్తున్నాను చెప్పుపో, ప్రజలు చెప్పుపో, గేరు గేరు పోయి చెప్పుపో అన్నాడట. నోవాహు వెళ్ళి, అమ్మా దేవుడు చెప్పాడమ్మా మేము తప్పు చేస్తున్నామంట, మనము జలప్రలయం వస్తుంది, ప్రపంచం అంతం చేస్తుంది రానంటే, నోవాహు నీకు పిచ్చి పట్టింది, నీకు ఏది తిక్కబట్టింది, పిచ్చి పట్టి నువ్వు గేరు గేరు తిరిగి చెప్తున్నావు పిచ్చోడా, ఏది జలప్రలయం వస్తుంది, ఏదంతం వస్తుంది, ఏమొస్తుంది, లెక్క చెయ్యలేదంట. ఇప్పుడు మేము వస్తేమా ఇక్కడేం పని లేదా? ఈయనకు ఐదు మంది పిల్లలు, ఆయనకు ఐదు మంది పిల్లలు, కుటుంబాలు వదిలిపెట్టి, అమ్మని నాయనని వదిలిపెట్టి, భార్య పిల్లలు వదిలిపెట్టి రాత్రి పగలు వందల కిలోమీటర్లకి వెళ్ళి ఇలాగ ప్రజలకు సువార్త ప్రకటిస్తున్నదంటే ఏంది? ఆయన ఏమైనా అమెరికా డబ్బు వస్తుందా, లేకపోతే ఎవరైనా డబ్బు ఇస్తారా? దేవుడు వస్తున్నాడు, జాగ్రత్త ఉన్నవా లేదా? దేవుడు మీకు పంపించి వాక్యం వినిపిస్తే పెడచెవి పెట్టి మూడు పూటలు తిని పండుకొని ఆ దేవుడు లెక్క చేయకుండా, సేవకు లెక్క చేయకుండా, వాక్యం లెక్క చేయకుండా నువ్వు పెడిచెవి పెడితే దేవుడు కొంతకాలం చూస్తాడు. ఆ తర్వాత దేవుని కోపంగా రగిలిందనుకో, దేవుని కోపం నీ ఇంటి మీదకి వచ్చిందనుకో, ఎలాగ నాశనమయ్యో నోవ కాలంలో అలాగనే అవుతారు. హల్లెలూయా. గట్టి చెప్పండి హల్లెలూయా. ఏం చేస్తున్నట్టమ్మా? నోవా చెప్తే నోవా ఓడలేకి వెళ్ళాడంట. బిడ్డ ఎవరు రాలేదంటే రాలేదయ్యా అంటే సరే కూర్చో, నోవలేకి వెళ్ళాడు. ఏమని చేస్తుంది అక్కడ?
జనులు తినుచు త్రాగుచు
జనులు తింటూ తాగుతూ పెళ్ళాడుచూ పెళ్లికి పడుతూ ఆ.
పెండ్లాడుచు పెళ్లికియ్యబడుచు ఉండిరి. అంతలో జలప్రలయం వచ్చి
అంతలో జలప్రలయం వచ్చెను.
వారందరినీ నాశనము చేసెను.
ప్రియమైన సహోదరులారా, దేవుడు అవకాశం లేకుండా చంపేడు. దేవుడు కూడా కారణాలతోనే చంపేస్తాడు. ఒక మనిషి మారినప్పుడు, ఒక మనిషి లోకములు ఉన్నప్పుడు అనేక కోణాలు దర్శిస్తాడు దేవుడు. వాళ్ళ కలలో మాట్లాడుతాడు దేవుడు. ఒకసారి దై- దే- ఒకసారి కలలో స్వప్నంలో మాట్లాడతాడంట, వాక్యం ద్వారా మాట్లాడతాడంట, ఆరాధన మాట్లాడతాడంట, పాటల ద్వారా మాట్లాడతాడంట, లేదా సేవకుల ద్వారా మాట్లాడతాడంట. అన్ని కోణులలో దేశాలలో మించిపోయి ఆ మనిషి మాట వినకపోతే, దేవుని కోపం రగిలితే ఆ మనిషి చచ్చిపోతాడని బైబిల్ చెబుతుంది. చప్పట్లు కొడదాం గట్టిగా, గట్టిగా చప్పట్లు పెడతాం పెడతాం. హల్లెలూయా. గట్టి చెప్పండి హల్లెలూయా. హెబ్రీ రాసిన పత్రిక, బైబిల్ ఉన్న వాళ్ళు హెబ్రీ రాసిన పత్రిక, హెబ్రీ.